ఈ వాటర్ బాటిల్ ఉంది కదండి, ఈ వాటర్ బాటిల్ వ్యవసాయం పని చేసుకునే వాళ్ళు, అలాగే మామిడి తోటలో పని చేసుకునే వాళ్ళు మంచిలు పట్టుకెళ్తారు కదండి. పట్టుకెళ్ళేటప్పుడు ఇలా ఎక్కువ దూరం పట్టుకోలేరు కదండి, లేదంటే ఏ సంచుల్లో పెడుతుంటారనమాట అండి. పెద్ద పనికిమాల పని అనమాట అది. అలా కాకుండానే చిన్న తాడుతోటి చాలా సింపుల్గా ఒక మెలిక వేసుకోవచ్చండి. ఆ మెలిక వేసుకొని ఈ వాటర్ బాటిల్ మనం ఎంత దూరం అని పట్టుకెళ్ళచ్చు అనమాట. ఆ మెలిక ఎలాగ నేను చూపిస్తాను సరే రండి. ఈ తాడు ఉంది కదండి, ఈ తాడుని ఇక ఇలాగ ఇలాగ ఇలా ఇలా దగ్గర లాగండి, ఇలా సెంటర్ చేసుకోండి. తాడు ఇలా సెంటర్ చేసుకోనండి. ఇది ఉంది కదా, ఇలాగ వేయండి. చాలా సింపుల్ అనమాట మెలిక ఇది, మీకు అర్థమైపోద్ది. ఇక ఇలా వేసాం కదండి, వేసిన తర్వాత దగ్గర రండి. ఇక వేసిన తర్వాత అండి ఇక దీన్ని ఇలా ఎడదీయండి, ఇలా ఎడదీసండి ఇంకో అండి, ఇలా ఎడదీసేసి తర్వాత దీన్ని ఇలా మూడేసుకోండి. చాలా సింపుల్ అనమాట ఇది, పెద్ద మ్యాటర్ ఏం కాదు ఇది. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోద్ది, అర్థమైపోతే ఇంకో రెండోసారి మూడోసారి చూడండి ఇంకోండి. చాలా బాగుంది కదండి, చిన్న మెలిక అనమాట అండి ఇది. ఈ మెలుకు వల్ల మనం ఏంటంటే వాటర్ బాటిల్ మామూలుగా అట్టుకెళ్ళలేమండి. కాబట్టి ఈ మెలిక వేయడం వల్ల మనం సైకిల్కి తగిలించుకోవచ్చు, లేదంటే బండికి తగిలించుకోవచ్చు. ఎంత దూరమైనా సరే చేత్తో మనం చాలా సింపుల్గా క్యారీ చేయొచ్చు. అలా కాకుండా ఉత్తి వాటర్ బాటిల్ అనుకోండి మనం చేయలేకద్దు కదా అది. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, మీకు కూడా తెలుసు కదా. కాబట్టి మన వ్యవసాయం పని చేసుకునే వాళ్ళకి, అలాగే మామిడి తోటలో పని చేసుకునే వాళ్ళకి వీళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి, కంపల్సరీ ఉపయోగపడుతుంది. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.